Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో మన ప్రసాదం ఏంటో తెలుసా? మనందరికీ ఎంతో ఇష్టమైన పాల తాలికలు. సో ముందుగానే ఇక్కడ పొయ్యి మీద నీళ్లు మరుగుతూ ఉన్నాయి. సింపుల్ ప్రాసెస్, టక్కున చేసేసుకుందాం. అలాగే ఇక్కడ లీటర్న్నర పాలు ఉన్నాయండి, చిక్కటి పాలు. స్టవ్ ఆన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ బెల్లం పొడి, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి మొత్తం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం బెల్లం పొడి వేస్తేనే తాలికలు చప్పగా ఉండకుండా బాగుంటాయి అన్నమాట. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నీళ్లు మరుగుతున్నాయి కదా, వేడి నీళ్ళు పిండిలో వేసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళు వేసి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కాస్త చల్ల నీళ్ళు వేసుకుంటూ పిండిని చక్కగా నీట్ చేసుకోవాలి. సాఫ్ట్గా పిండి తడుపుకోవాలి, మంచిగా స్మూత్గా చేసుకోవాలి పిండిని. పిండి ఫస్ట్ మంచిగా తడిపేసుకోవాలి. పిండి తడుపుకున్నాం కదా, అలాగే ఇక్కడ నీళ్ళు బాగా వేడిగా ఉన్నాయి. ఒక కప్పు పిండికి కప్పు మీద కొంచెం ఎక్కువ బెల్లం తీసుకొని ఈ వేడి నీళ్ళల్లో వేసేస్తే బెల్లం కరుగుతుంది. ఈలోపు బెల్లం కరుగుతూ ఉంటుంది. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పెట్టాను, పాలు వేడవుతూ ఉంటాయి. ఈ లోపల మనం తాలికలు చేసేసుకుందాం. చిన్న చిన్న ఉండలు ఇలా తీసుకొని జస్ట్ మనం ఇలా తాలికలు చేసేసుకోవాలి. మురుకుల పీటతో కూడా మనం తాలికలు చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలా చేత్తోనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. మీకు ఓపికంటే మీరు చేత్తో చేసుకోండి, లేదా మురుకుల పీటతో అయినా చేసుకోవచ్చు. ఇలా అన్ని తాలికలు చేసేసుకోవాలి. అలాగే పాలు ఇక్కడ బాగా మరుగుతూ ఉన్నాయి. ఇందులో నేను కొన్ని కొన్ని సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాను. పాల తాలికల్లో సగ్గుబియ్యం వేసుకుంటే చాలా బాగుంటుంది. పాలల్లో వేసేసి ఫస్ట్ సగ్గుబియ్యంని కాస్త ఉడకనివ్వాలి. ఒక అరగంట ముందుగా సగ్గుబియ్యం నానబెట్టేస్తే త్వరగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం వేసి ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న తాలికలు వేసేయాలి. తాలికలు వేసిన వెంటనే ఎప్పుడూ కలపకూడదు, తాలికలు విరిగిపోతాయి. కాస్త ఒక ఉడుకు వచ్చిన తర్వాత అప్పుడు మనం మిక్స్ చేసుకోవాలి. ఈలోపు ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి డ్రై ఫ్రూట్స్ని మనం వేయించుకుందాం. గిన్నె పెట్టిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం.
ఇందులో జీడిపప్పు అలాగే బాదం, మీకు కావాలి అంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. వేసి కొంచెం వేగనిద్దాం. కాస్త కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నెయ్యి వేడికి ఇంకా కొంచెం కలర్ వస్తాయి. అలాగే ఇంకొక బౌల్లో 1 టేబుల్ స్పూన్ బియ్య పిండి తీసుకొని కొద్దిగా నీళ్లు వేసి పిండిని కలిపి పెట్టేసుకోవాలి, ఉండలు లేకుండా ఇలా కలిపి రెడీగా పెట్టేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనం పాల తాలికల్లో కొంచెం ఇలా కలిపిన పిండి వేస్తే పాయసం చిక్కబడుతుంది అన్నమాట. అందుకని చూడండి, తాలికలు బాగా ఉడకాలి, సగ్గుబియ్యం కూడా ఉడికిపోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న బియ్య పిండిని ఇందులో వేసి కొంచెం ఇలా కలుపుతూ వేసుకోవాలి. బాగా ఎక్కువ తిప్పకండి, తాలికలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 7-8 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కాస్త యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసి ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందాక మనం కరిగించి పెట్టుకున్న బెల్లం ఇందులో వేసేసుకోవాలి, వడగట్టేసుకోవాలి. వడకట్టి ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే పాలు మరుగుతూ ఉన్నప్పుడు ఎప్పుడు బెల్లంని వేయకూడదు. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా బెల్లం వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి. అంతే, పాల తాలికలు రెడీ అయిపోయాయి. కమ్మగా ఉంటాయి. ఎక్కువ స్వీట్ ఉంటే బాగుండదండి పాల తాలికలు, కాస్త మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, పర్ఫెక్ట్ పాల తాలికలు బౌల్లోకి తీసుకుందాం. చాలామంది ఫేవరెట్ స్వీట్ పాల తాలికలు. వినాయక చవితి వచ్చిందంటే మోస్ట్లీ అందరూ తయారు చేసుకునే పాల తాలికలు. అందరికీ ఎంతో ఇష్టమైన పాల తాలికల రెసిపీ అండి. సింపుల్గా తయారు చేసుకున్నాం కదా. ఇలాంటి సింపుల్ సింపుల్ ప్రసాదాలు ఎన్నో మనం Kanakadhara ఛానల్లో తయారు చేసుకుందాం. మీకు ఇంకేమైనా డిఫరెంట్ కాంబినేషన్లో ప్రసాదాలు కావాలి అంటే కామెంట్ బాక్స్లో మమ్మల్ని అడగండి, హ్యాపీగా చేసి చూపిస్తాం. పాల తాలికల రెసిపీ మీ అందరికీ బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ Kanakadharaలో ఇంకొక ప్రసాదంతో కలుసుకుందాం.